హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో కేవలం నా రిలేషన్, నా రక్త సంబంధికులు, నా దగ్గర నా అన్నదమ్ముడు, <clears throat> నా అన్నదమ్ముడు పిల్లలు, నా అప్పచెల్లెలు, నా అప్పచెల్లెలు పిల్లలు అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దగ్గర రిలేషన్ మొత్తం కూడా చూడాలి. ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాలి. ఎందుకంటే నా వయసు 49 సంవత్సరాలు. నేను వయసుకు వచ్చిన కాడ నుంచి నేను బతికిన బతుకు వృధా బతుకు బతికాను లెక్కి, మంచి బతుకు బతకలేదు. వాస్తవం చెప్పాలంటే నాకు పిల్లలు లేదనో, లేదో నాకు సినిమాలో నాకు అవకాశాలు రాలేదనో, డిప్రెషన్కి వెళ్ళి తాగుబోతులాగా తయారై ఏదేదో అయిపోయింది, ఏదేదో చేశా. అయితే లేక లేకుండా పుట్టిన ఈ బిడ్డ, నా కూతురు మాధవి ప్రియ, పెళ్ళైన 23 సంవత్సరాల తర్వాత పుట్టింది. సో ఈమె పుట్టేటప్పటికి మొత్తం నాశనం చేసుకున్నాను. నా ఆస్తి పాస్తులు మొత్తం నాశనం చేసుకున్నాను. నా చేతిలో ఏమీ లేదు, ఉత్త సైకిల్. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తాం కదా, సైకిల్ మూల పడిపోయింది అన్నట్టుగా. ఏమో అట్లాంటి అదృష్టం వస్తే కూడా దేవుడు ధర్మాన చెప్పలేం. కానీ ఒక డొక్కు సైకిల్ సంవత్సరం ముందు కొని పెట్టుకుని ఇంట్లో పెట్టుకున్నాను. ఆ సైకిల్ రిపేర్ చేసుకొని దాంట్లో ఏదో అమ్ముకోవాలనుకున్నాను. ఆటో కూడా లేదు నాకు. సో ఇదేదో అబద్ధాలు చెప్తున్నాను కదా, నిజాలు చెప్తున్నాను. కొన్ని లక్షలు అప్పు ఉంది. రై అటు చూడు గమ్మని తీ, ఏంది అది? సో నా దగ్గర ఏం లేదు, ఒట్టి చేతులు తప్ప. ఈ బిడ్డని లేక లేకుండా పుట్టిన ఈ బిడ్డని సాక్కోవాలి, నా కూతుర్ని, నా భార్య బిడ్డని సాక్కుంటూ నా ఆలోచనలు మార్చుకొని నా ప్రిస్టేజ్ అంతా కట్టకట్టి పెట్టేదన్నా ఉంటే, మా అన్నదమ్ముల గురించి ఎందుకు చెప్పాలనుకున్న, అన్నదమ్ముల పిల్లల గురించి ఎందుకు చెప్పాలంటే, మీరు కోట్లాధిపతులైనా కూడా, కోట్లు సంపాదించి కూడా నాకు ఈస అంటూ లేదు. బెంగళూరులో 10 ఎకరాల సైట్లో లేఅవుటేసి విలాసేసి అమ్మినా కూడా నాకు ఆనందం తప్ప బాధ లేదు. కోలారులో ఇంకో కొడుకు 10 అంతస్తుల మేడ కట్టినా కూడా నాకు బాధ లేదు, సంతోషం తప్ప. కానీ ఏ కార్యాలు కూడా నేను అటెండ్ కాలేనని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేరుగా రాకపోవచ్చు కదా ఈ వీడియో, ఎందుకంటే నా గురించి కూడా నేను నలుగురికి తెలియాలి కదా. నన్ను ఎవరు చెడపలేదండి, నాకు నేనే చెడిపోయాను. చెడిపోయేదానికన్నా లాస్ అయినాను. నాకు ఒక పెద్ద ప్రిస్టేజ్ అనేది ఉండేది, అందరిలాగా నేను కూడా ఉండాలని. ఇప్పుడు నేను అందరిలాగా లేను, కొంచెం 1000 అడుగులు బోర్లో పడిపోయినాను. కాబట్టి నేను సరి సమానంగా లేని పరిస్థితుల్లో నలుగురు లేక నేను రాలేని దానివల్ల నా మనసు అంగీకరించలేదు ఆనందంగా. నా చుట్టూ 10 మంది ఉండాలి, ఒక 10 మందితో తినాలి, 10 మందితో తాగాలి అని సిగరెట్ తాగినా మందు తాగినా నలుగురిలోనే ఇమిడేవాడిని. ఇప్పుడు నేను ఒంటరిగా బతకాలని నా కోరిక ఉంది, ఎందుకంటే సరి సమాన బతుకు లేదు కాబట్టి. అందుకని నా ఉద్దేశం నేను మీకు తెలియపరుస్తున్నాను. నాకు బిడ్డ ఉంటే నేను ఇలా సాకాలి, అలా సాకాలి, ఎట్లా అబ్బా ఎన్నెన్ని కలలు కన్నాను. ఇప్పుడు కనీసం బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇంటికి వచ్చేటప్పుడు తీసుకురాలేకపోతున్నాను నా పరిస్థితులు, నా ఫైనాన్షియల్ బాధల వల్ల. అందుకని నేను ఇక మీదట ప్రిస్టేజ్ని పక్కన కట్టిపెట్టి 20 ఎకరాలు 30 ఎకరాలు అనేది పక్కన పెట్టి వ్యవసాయం 2 ఎకరాలు తిరుపతి దగ్గరలో తీసుకుని ఆ సైకిల్ మీద రోజుకు ఒక 100 250 కట్ట అమ్ముకొని నా అప్పులు కాస్త కాస్త తీర్చుకుంటూ ఈ బిడ్డకి ఏదో ఒక దారి చూపించేదాకా ఏ ప్రిస్టేజ్లు అంతా మనకొద్దు, మన కూడా వద్దని. ఇప్పుడు ఈ సినిమా పిచ్చితో నేను కొంత మందు కూడా అడిక్ట్ అయింది, సక్సెస్ కాలేదని. బిడ్డ అనే దానికన్నా సినిమా పిచ్చి. ఇప్పుడిప్పుడు కొన్ని అవకాశాలు వస్తున్నాయి. నాకు ఒక మంచి క్యారెక్టర్ పడింది ఒక సినిమాలో, పేరు చెప్పను కానీ అది వచ్చిన తర్వాత కొంచెం ఆనందంగా ఉంటుంది. అందుకని ఈ వీడియో ద్వారా మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, నేను ఏ కార్యానికి రాలేనని చెప్తున్నాను కాబట్టి రాకపోతే నా మీద ఈర్ష్యపడద్దండి, బాధపడద్దండి, కోప్పడద్దండి. కానీ నేను పెళ్లి చేసుకున్న నా భార్యని మాత్రం గౌరవించండి. ఏదైనా కార్యానికి నేను రాని, నా భార్య రాని, రాకపోని నా మీద గౌరవం ఉంటే నా అన్న కొడుకులకి అందరికీ చెప్పేది, అన్న కూతురికి అందరికీ చెప్పేది, పిన్నమ్మ మేము ఇలా కార్యం చేస్తున్నాం, దో ఇట్లాంటి ప్రోగ్రాం ఉంది, మీరు రావాలని ఫోన్ చేసి ఒక మాట చెప్తే నాకు ఆనందం ఉంటుంది. అది లేదంటే మిమ్మల్ని అందరినీ ఎత్తుకుని సాకింది నా భార్య కూడా. మాకు 23 సంవత్సరాలు పిల్లలు లేనప్పుడు ఆ మధ్యకాలంలో కనీసం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా ఎత్తుకొని ఊరికి దగ్గరలో ఉన్నప్పుడు, ఊర్లో ఉన్నప్పుడు అందరినీ ఎత్తుకొని సాకుంటాం కదా, ఆ బాధ అనేది కాస్త ఉంటుంది కదా. అందుకని కాస్త నన్ను గౌరవించే ముందు మీ పిన్నమ్మను గౌరవించండి. కానీ నేనైతే ఇప్పుడు నన్ను గౌరవించినా మీరు గౌరవించకపోయినా నేను అటెండ్ కాలేను. నాకున్న పరిస్థితులు బట్టి నేను వస్తాను, ఒక కార్యానికి వస్తాను. ఆకు ఒక్క వేసుకుని ఈడి దాకా కార్చుకుంటూ తుడుచుకునేది కూడా తెలియనా ముసలాం అంటుంది, ఏరా మొన్న నా బట్ట మీ అన్నోళ్ళందరూ ఇంత బాగుండారే, నువ్వే ఏడికి పూసినావా చెడిపియా, ఊరు ఊరు అడగతని పోయినావే, ఇల్లు కూడా లేదా, ఒక గుంట కై కూడా లేదా, వికారంగా అడుగుతారు. వాళ్ళకి తెలియదు పాపం, ఏదో నేనేదో చెడిపోయినాను, మొత్తం కోల్పోయినానని వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటూ వింటారు, దాంతో అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి రెండు మాటలు చెప్తాం, మళ్ళీ పదే పదే అడిగినప్పుడు కోపడి రెండు మాటలు మాట్లాడి నా బట్ట ఏమి ఇట్లాంటి ముక్కోపుగా ఉన్నాడు అందుకే ఇక్కడ పూసిందని వాళ్ళు ఇంకా శాపిని పెడతారు. దీని అంతటికన్నా నేను కాస్త బతికేదాకా అందరికీ దూరంగా ఉండడం మంచిదని నిర్ణయించుకొని ఇటువంటి డబుల్ బెడ్రూమ్లలో టైల్స్ ఇండ్లలో కాపురం ఉండకుండా నా స్థాయిని ఇంకా కొంచెం కిందికి దించుకొని నా జీవన శైలిని ఇంకొంచెం మార్చుకొని నా భార్య బిడ్డని కొంచెం పూరింట్లోనో రేకులింట్లోనో తీసుకెళ్ళి నా కష్టాలకు తగ్గట్టుగా నేను మలుచుకొని అప్పులు తీర్చి బతకాలనే కోరికతో ఈ వీడియో చేస్తున్నాను. అది నేను మలుచుకుంటాను, అది వేరే సంగతి అనుకోండి. ఇప్పుడు నా ఉద్దేశం ఎందుకు యూట్యూబ్ ద్వారా చెప్తున్నానంటే, నేను ఈ కఠినంగా ఈ వీడియో చేస్తా ఉంటే మన బతుకేమో వారలేదేమో, మనం బాగుండు వారలేదేమో అని మీరు అనుకుంటారు కాబట్టి అలా అనుకోకూడదని నేను ఇప్పుడు చెడిపినా చెడిపినా నేను అనుకోను. నేను అప్పులలో కిందకు పడిపోయినా నేను అప్పులు ఇట్లా ఉండని నేను అనుకోను. నేను కూడా కోటీశ్వరుణ్ణి, కూటికి కలిగిన కోటీశ్వరుని ఒక వీడియోలో చెప్పాను. కాబట్టి నాకు అన్నానికి ఎప్పుడు కొరత లేదు. బాడుగాట ఎత్తుకొని పోయినా రోడ్డు మీద పోతే నాకు 100 రూపాయలు సంపాదించుకొని హ్యాపీగా తినగలను. అది కాదు, నా ఫైనాన్షియల్ బాధల నుంచి బయట రావాలి. కాబట్టి నేను ఏదో ఒక రోజు నాకు దేవుడు మంచి రోజు ఇస్తాడు, సినిమాలో మంచి మంచి అవకాశాలు వస్తాయి. నేను ఒక కటౌట్ నా ఫోటో కటౌట్లో పడితే నేను కోటీశ్వరుడు అనుకుంటా, నేను పెద్ద మేధావి అనుకుంటా, నేను పెద్ద ఆర్టిస్ట్ అనుకుంటా. కాబట్టి నేను అనుకునేది సినిమా పరంగా సాధించాలని. నాకు రాజకీయంలో పిచ్చి లేదు, ఇంకోటి ఇంకోటి పెద్ద బిజినెస్లు పెట్టాలని ఆశ లేదు. నేను సినిమా రంగంలో ఎదగాలనుకుంటున్నాను. అది లేదు అనుకున్న బిడ్డ లేదని దేవుడు బిడ్డ ఇచ్చాడు. సినిమా రంగంలో నేను ఎదగలేను అంటే అవకాశమే రాదేమో, ఇంకా స్క్రీన్ మీద నేను చూడలేమని అనుకున్నా. నేను ఒక 4-5 సినిమాలు చేస్తున్నాను, ఒక 7-8 షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను. కడ వరకు ఫిబ్రవరి 14 కొడుకిచ్చిన బహుమతి, నటుడు, వరదయ్య చెట్టు, ఇప్పుడు ఒక సూర్యప్రభ అనే షార్ట్ ఫిల్మ్, ఒక 6 షార్ట్ ఫిల్మ్ మీకు చెప్పింది ఉన్నాయి. అవి యూట్యూబ్లో ఎక్కించినవి కూడా చాలా ఉన్నాయి. ఒక 3, ఒక 10 షార్ట్ ఫిల్మ్లు అయితే చేస్తున్నాను, ఒక 6-7 సినిమాలు చేస్తున్నాను. అవి రిలీజ్ అయిన వచ్చి రాజన్న మగ అని చెప్పి కన్నడలో రిలీజ్ అయింది, మనసిస్తావని తెలుగులో థియేటర్లు వేశారు. కొత్తగా రెక్కలు వచ్చిన సినిమాలు చేశాను, అది ఆగిపోయింది. ఇంకొక అయ్యప్ప మూవీ కన్నడలో చేశాను, అది ఆగిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద మూవీలో చేస్తున్నాను, భానుచంద్ర సార్ కాంబినేషన్లో చేస్తున్నాను. ఒక 20 నిమిషాలు పైబడి వస్తున్న డ్యూరేషన్ నా క్యారెక్టరు, మాంత్రికుడి క్యారెక్టరు. సినిమా పేరైతే నేను చెప్పను, ఎందుకంటే చెప్పకూడదు కాబట్టి. నెక్స్ట్ ఇయర్ 2025 ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుందంట ఆ సినిమా. కాబట్టి అంతవరకు కూడా మనం వేచి ఉండాలి. సో నాకు నేనేదో పెద్ద స్టార్ అయిపోతాను కాదు, కానీ నా ఆశలకి మేరకు దేవుడు నాకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి దాని మీద నేను ఇంకా డిప్రెషన్కి వెళ్ళను. కాబట్టి నాకు మందు అలవాటు ఉండే మానేసా, సిగరెట్లు ప్యాకీలు ప్యాకీలు తాగుతున్నా మానేసా. సో బిడ్డ లేదంటే బిడ్డనిచ్చేసాడు. సో ఈయన సాకుకోవాలి, ఏదో ఊహల్లో ఉన్నాను, ఏదో అయిపోయింది, నాకు తెలిసే తెలియకుండా అప్పులు పడినాను. కాబట్టి నేనున్న స్థితి బట్టి, నేనున్న పరిస్థితుల్లో నేను అందరిలో ఆనందంగా తిరగలేను కాబట్టి నేను కొంతవరకు ఒంటరిగా బతకాలనుకున్నాను, ఒక పేద స్థితిలోనే బతకాలనుకుంటున్నాను. ఒక అడవి ప్రాంతానికి సిటీకి మధ్యలో 500 రూపాయల బాడుగ గల 500 రూపాయల బాడుగతో ఉన్న ఒక ఇల్లు తీసుకున్నాను. ఆ ఇంట్లో కాపురం ఉండాలనుకుంటున్నాను. కాబట్టి దీని పరంగా ఏరా ఎంత దిగజారినాడని అనుకోకండి. నా స్థాయిని తగ్గించుకొని, నా జీవనశైలిని తగ్గించుకొని బతకడానికి వేసే సోపానాలు తప్ప అంతకన్నా మించలేదు. తర్వాత అందరికన్నా ముఖ్యంగా చెప్పడం మా అన్నకి, అన్న మీరు లేదంటే నాకు ఈ నాలెడ్జ్ కూడా లేదు. మీరు నేరుగా నాకు ఆ ఒక నాలెడ్జ్ పంచకపోయినా మీ నుంచి ప్రతి ఒక్కటి నేర్చుకున్నానన్న. వ్యవసాయం పనులలో కానీ, తర్వాత అక్షరాలు రాయడం కానీ, నాలెడ్జ్ కానీ, డబ్బులు మీలాగా నేను సంపాదించి మిగలబెట్టకపోయినా మీరు సంపాదించాలనుకున్నా నేను పోగొట్టాలనే ధ్యేయం పెట్టుకున్నాను. కాబట్టి అది అలా జరిగింది. మీరు అలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను. కాబట్టి నాకు ఇప్పుడు సంపాదించాలని నాకు కూడా ఉంది. సో నేను వస్తాను. ఇదివరకు నాకు సంపాదన మీద లేదు. మీ మీద నాకు ఈర్ష్య ఉంటే నేను కూడా డబ్బులు పెట్టుకునేవాడిని. నాకు ఈర్ష్య లేదు, ఓరతనం లేదు, ఓరతనం మీ మీద నాకు లేదు. మన పిల్లకాయలు ఎంత ఎత్తు ఎదిగినా నేను సంతోషిస్తా. పెద్ద లేఅవుట్ లేని అపార్ట్మెంట్ కట్టి హ్యాపీగా ఫీల్ అవుతా. ఇది నగ్న సత్యం, మీరు నమ్మండి. కానీ నా పరిస్థితుల రీత్యా నేను నలుగురిలోకి రాలేకపోతున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అందరూ ఏమనుకుంటారంటే, అరే వీడు ఈ కార్యాలు రాలేదంటే వీడికి ఒప్పలేదేమో అనుకుంటారు. అందుకే నేను పబ్లిక్గా వీడియోలు పెడుతున్నా. నేనేమనుకున్నాను, నా కెరీర్ దేంట్లో ఎదగాలనుకున్నాను, ఆ కెరీర్ నాకు వచ్చినప్పుడే నేను అందరిలోకి వస్తా. ఆ బతుకు నాకు వచ్చినప్పుడు నేను అందరిలోకి వస్తా. ఎందుకంటే నాకు కూడా గౌరవం ఉంటుంది. ఇప్పుడు వచ్చాననుకో, ఒక్క కేసుతో వీడికి కాచుకునే ఆడది కూడా, ఆ ముసలిది కూడా ఏదో ఒకటి అంటుంది, అరే మీ అన్నోళ్ళు ఎట్టుండారే, నువ్వు ఇట్టుండావే, నువ్వు అన్నీ పోగొట్టుకున్నావు అంటే ఏం చేయని చెప్పు. వాళ్ళు అనేదానికి సమాధానం దొరకదు. దానికి ఒక మాట మాట్లాడతాను, ఇంటికి వచ్చి బాధపడతాను. దీని అంతటికన్నా ఎక్కడికి పోకుండా మానేస్తే హ్యాపీ కదా. సో నేనేదో యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా, వ్యవసాయం చేసుకుంటా, హాయిగా నేనేదో బతుకుంటూ అప్పులు తీర్చుకుంటూ నేను నా ఎదుగుదల ఉంటుంది. అందరిలాగా నేను బతికినప్పుడు పెద్ద ఆడి కారు, BMW car లేకపోయినా ఒక మంచి స్కూటర్ ఒకటి తీసుకుని నా భార్య నా బిడ్డని ఎక్కించుకుని కార్యానికి వస్తే ఒక అందంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చి దిక్కులేని లాగా వస్తే మీ అన్నోళ్ళు ఇట్లుండారే, నువ్వు ఇట్లుండావే, ఏందిరా, ఎవరికి పెట్టినావురా, అప్పులు ఎందుకు చేసినారంటే ఏం చెప్పుకున్నా లెక్కలు. కాబట్టి అన్నా మీకు చెప్తున్నా, నా తమ్ముడు గ్రేట్ అనుకో, లేదా పనికి మళ్ళాడు అనుకో, నా తమ్ముడు ఉద్దేశం కరెక్ట్ అనుకో, లేకపోతే ఒకడు మెంటలోడు అనుకో, అది నీ ఇష్టం. మిమ్మల్ని నేను గౌరవిస్తూ నా మాటను కూడా గౌరవించి, అరే మా తమ్ముడు బతికేదాకా డిస్టర్బ్ చేయొద్దండ్రా అని మన పిల్లలకి చెప్పుకుంటూ, వాడు ఏదో వాడు రూట్లో వెళ్తున్నాడు, మన మీద ఈర్ష్య కాదురా, వాడు మనకి ఇంటి జాగా కూడా ఇచ్చేసాడు రా, వాడు కోరుకున్నట్టు వాడు డబ్బులు వాడికి ఇచ్చినా మన జాగా మనకి ఇచ్చేసాడు, మనకే కావాలనుకోని ఇచ్చేసాడు. వాడి బిడ్డకి ఆడో, వాడి కూతురికి ఎక్కడో ఒక చోట ఒక 2 అడుగులు నేల తీసుకొని, 2 అడుగులు జాగా తీసుకొని ఒక గూడు కట్టుకొని వాడు బతకాలనుకున్నాడు. కాబట్టి వాడు బతుకుడు బతకని, వాడిని డిస్టర్బ్ చేసేదొద్దు ఎవరితోటి. ఇంకొకటి దగ్గర పోయి మాట్లాడిచ్చి వాడు ఎట్టున్నాడు ఈడు ఎట్టున్నాడు, ఇంకొకటి చేతి ద్వారా ఫోన్ చేసి అది మనం ఎలానని అనుకునే ఆలోచన వద్దురా అని చెప్పు. మనకు అది అలవాటే కదా. ఇంకెవరి ద్వారానో పోయి ఎవడి రూమ్లోకి పోయి ఆ నుంచి మా బాబాయ్ ఎట్టున్నాడో కనుక్కో చూద్దాం అని చెప్పి, అది కరెక్ట్ కాదు. ఇష్టం ఉంటే బాబాయ్తో ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. మీరు ఎవరు ఫోన్ చేయని హ్యాపీగా మాట్లాడతా.
నా బిడ్డలు మీరు. మీరు ఎంత ఎత్తు ఎదిగినా నేను ఆనందపడతాను. నేను గతిలేని వాళ్ళలాగా మీరు అనుకున్నా కానీ మీ ఎదుగుదల నేనే హ్యాపీగా ఫీల్ అవుతాను. వాస్తవం చెప్తున్నా. మీరు నమ్మితే నమ్మినంత, నమ్మకపోతేనో నమ్మనంత, నేనేం చేయలేను. కాబట్టి మీ ఎదుగుదలకి నేను ఎటువంటి ఈర్ష్యపడే వ్యక్తిని కాను. నేను ఏం చేయాలనుకున్నానో ఆ దారిలో నడుస్తున్నా. నేను చేయాలనుకునింది ఆర్టిస్ట్ అవ్వాలనుకునింది, సినిమాలో యాక్ట్ చేయాలనుకునింది. అది మీకు నచ్చకపోవచ్చు, బట్ నాకు నచ్చింది. వ్యవసాయం మీకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది. నాకు ఏదో ఒక రోజు వ్యవసాయంలోనన్నా సినిమాలోనన్నా నాకు పేరు వస్తుందని నమ్మకం నాకుంది. ఇంకా రెండిట్లోనూ రాకపోతే దేవుడు పెట్టేట్టు అవుతుంది, దానికి ఏం చేయలేం. కాబట్టి నేను గట్టిగా నమ్ముతున్నాను, నేను గట్టిగా సినిమాలో కొట్టాలనుకుంటున్నాను. మీకు కూడా నా మీద నమ్ముకుంటే సపోర్ట్ చేయండి. నా వీడియోలు మీరు చూడండి. నేను ఇలా వీడియో పెట్టానని చూడకుండా మానద్దండి. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, సూర్యప్రభ అనే షార్ట్ ఫిల్మ్ చేశాను. 3 రోజులు 4 రోజులు అయింది రిలీజ్ చేసి యూట్యూబ్లో. దాన్ని 800 వ్యూస్ మాత్రం వచ్చినాయి. మన జనాలు, మన రక్త సంబంధికులు ఉన్నారు, ఒక సుమారు 5000 మంది ఉంటారు. మన అన్నదమ్ముల దగ్గరికి, మన అన్నదమ్ములందరికీ దగ్గర బంధుత్వం ఎత్తుకుంటేనే ఒక 2000 మంది ఉంటారు. రే ఉన్నాను, 2000 మంది ఉంటారు. ఆ 2000 మంది చూసినా కూడా 2000 వ్యూస్ వచ్చి ఉంటాయి. కానీ 15 మినిట్స్ అంటే 10 మినిట్స్ చూసినా ఎన్నో గంటలు వచ్చేసేది. కానీ కేవలం 60 గంటలు, ఒక 800 వ్యూస్ మాత్రం వచ్చినా 60 గంటలు వాచ్ అవర్ వచ్చినది. ఎందుకు? అందరూ ఎవరెవరో చూస్తుంటారు కదా. ఒక 10-15 నిమిషాలు ఎప్పుడైనా ఆన్ చేసి పెట్టి, నా వీడు ఏం చేస్తున్నాడు, వీడు ఆకుకూరలు పెరుక్కుంటున్నాడా, లేకపోతే ఆటో తోలుకుంటున్నాడా, లేదా సినిమాలు యాక్ట్ చేసుకుంటాడా, నేను చేసేట్టు చూడండి. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టేటివి కాదు ఇవి. యూట్యూబ్ ద్వారా నా ఉద్దేశాలు చెప్తున్నాను, యూట్యూబ్ ద్వారా నేను చేసిన పనులు చెప్తున్నాను, ఈ యూట్యూబ్ ద్వారా నా ఎదుగుదలను చెప్పాలనుకున్నాను, ఈ యూట్యూబ్ ద్వారా నాలాంటి చండాలుడు ఉండకూడదు అనుకున్నాను, ఈ యూట్యూబ్ ద్వారా నాలాంటి బతుకు బతకూడదు అనుకున్నాను. ఎందుకంటే పోగొట్టు బతుకు, అలాగా పోగొట్టేవాడు మళ్ళా బతకాలని కోరికలు కలగాలని ఈ యూట్యూబ్ ద్వారా నాలాగా చెడిపోయిన వాళ్ళకి ఒక ఆదర్శంగా నిలబడాలనుకున్నాను. కాబట్టి బిడ్డని వాడు బిడ్డ పుడితే మళ్ళీ ఎలా మారుతాడు, ఆ మందు ఎలా వదిలేస్తాడు, సిగరెట్ ఎలా కట్ చేస్తాడు, వాడికి ఒక స్టెబిలిటీ ఎలా వచ్చింది అని తెలియడానికి ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ నాకు ఒక గుడి, ఒక బడి, ఒక ప్రవచనకర్త ఎక్కడో ఒక చోట కూర్చొని ఒక దేవాలయం నుంచి ఎక్కడో ప్రవచనాలు ఇస్తాడు. ఆ విధంగా ఇది ఒక దేవాలయం అనుకుని నేను ఇచ్చే ఒక మాటలు ప్రవచనాలు అనుకోవచ్చు, మంచి మాటలు. లేదు నా నుంచి ఒక మార్పు అనుకోవచ్చు, లేదు ఒక టీచర్ స్కూల్లో నుంచి ఇచ్చి పాఠాలు చెప్పేటటువంటి మంచి మాటలు ఇది ఒక స్కూల్ అనుకోవచ్చు. అటువంటిదే మన కుటుంబం నుంచి ఒక పెద్దగా చెప్పే మాటలు అనుకోవచ్చు నన్ను స్వీకరిస్తే. అంటే ఎందుకంటానంటే నేను చేసిన పనులు పక్కన పెట్టి, లాస్ అయిన పనులు పక్కన పెట్టి మంచి మార్గంలో నుంచి నడవాలనే కోరికతో ఈ వీడియో చేస్తాను. కానీ వేరే వాళ్ళని ఉద్దేశించి కించపరిచి మాట్లాడాలనే ఉద్దేశంతో అయితే కాదు. నాకున్న problems, liver problem, kidney problem ఎన్నో ఉన్నాయి, లంగ్స్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి. అన్నీ కాస్త తగ్గిపోయినాయి ఈ అలవాటు వల్ల. తాగడం, హాస్పిటల్ పోవడం, సిగరెట్ తాగడం, హాస్పిటల్ పోవడం, ఈ విధంగా ఎట్టెట్ట చేసి డబ్బులు అంతా వృధా చేసి ఎవడు ఎదుటోడికి ఎంత ఖర్చు పెట్టి, ఎవడు పడితే వాడు ఖర్చు పెట్టేట అంతా కొద్దిగా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి, అన్నీ పోయినాయి. ఇప్పుడు నా బిడ్డేమో నేనే ఉండు నాన్న, నా బిడ్డ ఏంటో నేనేంటో నేను బతకాలా అనే ఆలోచన మీద ఉన్నాను. సో నాకు ఎవరి మీద ప్రిస్టేజ్ లేదు అన్న. మీరు కోట్లు సంపాదించారు, నా కోట్లు సంపాదించడం లేదు. మీరు నా సినిమాలు కనిపిస్తే మీరు కనిపించగలరా? కనిపించలేరు కదా. సో మీరు ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీ అయితే నేను కాలేను, ఎందుకంటే నాకు ఆ పిచ్చి లేదు. నేను మీకు కాబట్టి సపోర్ట్ చేస్తాను, ఎప్పటికప్పుడు నేను కూడా ఉపయోగపడతా. కాబట్టి నా ఆలోచనలు మీరు గౌరవించండి, మీ ఆలోచనలు నేను గౌరవిస్తాను. అన్నదమ్ముల పిల్లలు కూడా చెప్పేది, మీకు రాజకీయంలో ఎదగాలని మీకుంటే నేను కూడా మీకు ఉపయోగపడతా. అరే ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీకి ఉపయోగపడకపోయినా నేను ఎదిగితే సినిమాలో ఒక జడ్పీటీసీ వరకు అయినా సరే నా ప్రమోషన్ కూడా మీకు ఉంటుంది, నా అడ్వర్టైజ్మెంట్ కూడా మీకు ఉంటుంది యాక్టర్కి అయితే. అప్పుడు మీరు కూడా ఏం చేయాలంటే సినిమా పరంగా నేను ఎదగాలనుకునేటప్పుడు, నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకునేటప్పుడు నన్ను కూడా కాస్త ఆదరించాలి. ఆ ఆదరించాలంటే ఫస్ట్ మీరు చేయాల్సిన నా వీడియోలు చూడండి, వాచ్ అవర్ పెంచండి, యూట్యూబ్లో నాకు 2 రూపాయలు వచ్చేటట్టుగా చేయండి. అది చేయాలి అంటే అది మీరు ఫస్ట్ మీరు వీడియోలు చూడాలి. ఈ పనికి మాలోడి వీడియో ఎందుకు చూడడం అనుకుంటే మీరే నా గండి కొట్టేట్టే లెక్క. ప్రపంచంలో ఎంతోమంది చూస్తుంటారు, చూసే వాళ్ళందరూ ఎవరెవరో చూస్తే నన్ను ఆదరిస్తారు, అది వేరే సంగతి. ఫస్ట్ మీరు బీజం వేయండి, నేను ఎదగడానికి మీరే బీజం వేయండి. మీ ప్రోగ్రామ్స్ రాలేదంటే నాకు ఉన్న పరిస్థితి కొన్ని లక్షల అప్పు, నా బిడ్డ ఈ పరిస్థితుల వల్ల సినిమా కోసం సినిమా ఏదైనా ఛాన్స్ ఇస్తే అర్ధరాత్రులైనా పరిగెత్తాలనిపిస్తుంది, కానీ నాకు టైం సరిపోదు, నాకున్న పరిస్థితుల రీత్యా నేను అటెండ్ కాలేను. ఇంకోటి ఏంటంటే వస్తే తగిన గిఫ్ట్ కూడా తేవాలి. ఒక గృహప్రవేశం అంటే కనీసం ఒక 1000-2000 రూపాయలు గిఫ్ట్ తీసుకురావాలి, బస్ ఫేర్ పెట్టుకురావాలి, ముందు రోజు వెనకాల రోజు నేను స్పెండ్ చేయాలి. నాకు ఆ స్థితి లేదు. అందువల్ల నన్ను దయించి అందరూ కూడా నన్ను అర్థం చేసుకోండి, నేను కార్యాలకు రాలేను. ఒక మంచి కార్యమైనా చెడు కార్యమైనా ఏదైనా నేను అటెండ్ కాలేను. ముందు నేను సచ్చినోళ్ళలాగా ఉన్నా, నేను బతికినోళ్ళగా కాదు. ఇప్పుడు ఉన్నది నేను సచ్చినోళ్ళలాగా ఉన్నా. సో నేను బతికిన వాడిగా నిరూపించుకోవాలంటే ముందు నా బతుకు నుంచి, చెడు బతుకు నుంచి బయట రావాలి, ఈ పనికిమాలిన బతుకు నుంచి నేను బయట రావాలి, ఈ అప్పుల బారి నుంచి నేను బయట రావాలి, నా బిడ్డను సాక్కోవాలి, నా బిడ్డను చదివించాలి, నా బిడ్డకు ఒక గూడు ఇవ్వాలి. ఆ తర్వాత పెళ్లి కథ. పెళ్ళి అంతవరకు నేను లేకపోతే ఎవరో ఒకరు మీరు చేస్తారులే. నా నా ఆరోగ్య పరిస్థితి, నా ఏజ్ ఇవన్నీ నా బిడ్డ పెళ్ళి అయ్యేదాకా నేను లేదంటే మీరే చేస్తారు కూడా నాకు తెలుసు. ఎవరు చేస్తారు మీరు చేయకుండా? నా బిడ్డకి పెళ్ళి మీరు చేయకుండా ఎవరు చేస్తారు చెప్పండి కదా. డబ్బులు మీరు ఎగబెట్టుకుని నేను ఆ విధంగా నేను వెళ్ళే లోపల నా బిడ్డకి నేను లేనని లోపల నేను అప్పులు తీర్చేసి కొంత మిగలబెట్టాలని కోరికతో నేను బతుకుతున్నాను. కాబట్టి ఆమెను మీరే చూడాలి, మంచి గుణం ఉండాలి.
నాకు మీ మీద ఉంది, మీ పిల్లలందరినీ సాకినాను అన్నదమ్ముల. కాబట్టి ముఖ్యంగా మా అన్నకి చెప్పేది ఏంటంటే, మా పెద్దానికి అన్న మీరంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నా గురువు. ఎందుకు గురువు అంటారంటే మీరు లేదంటే ఈ నాలెడ్జ్ నాకు ఉండదు. మధ్యకాలంలో వేస్ట్ అయిన టైం అంతా పక్కన పెడదాం, ఇప్పుడున్న నాలెడ్జ్ ఎత్తుకుంటే కూడా మీ నుంచి నేను నేర్చుకుని చాలా ఎక్కువ అన్న. వ్యవసాయంలో మీరు ఎంత క్వాలిటీతో వ్యవసాయం చేస్తారో దానికన్నా 1% నేను వ్యవసాయం చేస్తాను. కానీ ఆదాయం రాకపోవడం అనేది అది నా పొరపాటు కొన్ని ఉండొచ్చు, సమయానికి మందు కొట్టుకోవచ్చు. మీరు పక్కాగా భలే తీసుకుంటారు వ్యవసాయంలో, ఎప్పుడు ఏం పెట్టాలి ఏం చేయాలని తీసుకుంటారు, మీ దగ్గర డబ్బులు పెట్టుకొని మెయింటైన్ చేస్తారు. నేను అన్నీ బాగా చేసి మొగ్గలు పూలు మొగ్గలు వచ్చేటప్పుడు మందు కొట్టేదానికి డబ్బులు లేకపోయినా కూడా అది పొడుస్తుంది. ఇట్లాంటివి లేకుండా అన్ని 20 ఎకరాలు 30 ఎకరాలు చేసేదంతా ఇంక వద్దనుకొని 2 ఎకరాలు తీసుకొని చేస్తున్నాను. కాబట్టి మీరు నా గురువు అన్న, వ్యవసాయంలో కానీ నాలెడ్జ్లో కానీ డబ్బు మిగలబెట్టే దాంట్లో గురువు కాదు కానీ, ఎందుకంటే మిమ్మల్ని నేను ఆదర్శంగా నేను తీసుకోవాలి, పోగొట్టడానికే చేశాను కాబట్టి దాన్ని పక్కన పెడితే మీరు ఎలా బతికారు, మీ కష్టం ఎలా ఉన్నింది, మీరు ఎంత ఎదిగారు, పిల్లల్ని ఎలా ఎదిగిపించారు, పిల్లలు ఎదుగుతోల కోసం మీరు ఎంత కష్టపడ్డారు అని అంటే చాలా గొప్పగా పొగడతాం మిమ్మల్ని. కాబట్టి నాకు కూడా పుట్టిన అన్న మీరైనా నాకు తండ్రితో సమానంగా భావిస్తూ మిమ్మల్ని అంత గౌరవిస్తాను తప్ప మిమ్మల్ని తక్కువ చేయలేదు. కానీ మీ దగ్గరకు వచ్చి మీ అందరిలో నేను కలిసిమెలిసి ఉండాలంటే నేను బతికే బతుకు చాలా చీప్గా ఉంది, అంటే నా స్థాయి కింద ఉంది. కాబట్టి అది సరిసమానంగా లేని బతుకు వల్ల మీ దగ్గరకు వచ్చి తక్కువతనంతో నేను రాలేను కాబట్టి, నా మనసు బాధగా ఉంది కాబట్టి నేను బాగా బతికేదాకా, కొంత గౌరవమైన బతుకు బతికేదాకా నేను ఒంటరిగా ఉండాలనుకుని ఒక చిన్న ఇల్లు దూరంలో, తిరుపతికి ఒక 6-7 కిలోమీటర్ దూరంలో ఒక అడవి ప్రాంతం దగ్గర, సిటీకి అడవికి మధ్యలో ఉన్నట్టుగా నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కేవలం 600 500 రూపాయలు బాడుగా, 100 రూపాయలు కరెంట్ ఛార్జీ, 600లో నేను ఇంటి బాడుగ తీసుకున్నాను. నమ్ముతారా? కాబట్టి ఈ ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్, టైల్స్ ఇండ్లు బాగున్నాయి. వీళ్ళని కూడా తీసుకొని ఒక పందిరి వేసుకొని నా బిడ్డ నా ఇంట్లో సాకాలనుకుంటున్నాను. ఇదంతా మీరు చూసి బాధపడి నాకేదో ఎగబెట్టాలని కూడా అనుకోకండి. నేను అటువంటి హెల్ప్ కూడా నేను తీసుకోను. నా కాళ్ళ మీదనే నేను నిలబడాలి, నా కాళ్ళ మీదనే నేను లెయ్యాలి, నా చేతుల మీద సంపాదించిన డబ్బుతో నేను అప్పు కట్టాలి, నా గౌరవం నేనే పొందాలి. కానీ మీరు నాకు ఆదర్శం అవ్వాలి అంతే. మీరు ఏదో ఒక 20 లక్షలు ఇచ్చేస్తే నేను కట్టేస్తా అంటే కూడా అది కరెక్ట్ కాదు. ఎవరో ఇస్తారని వాళ్ళని బేస్ చేసుకుని బతకాలనుకోవడం కూడా కరెక్ట్ కాదు. నేను తప్పు చేశాను, నేను సరిదిద్దుకుంటాను. నేను అప్పులు చేశాను, నేను కష్టపడి కడతాను. నేను కష్టాలు తెచ్చుకున్నాను, నేను మోస్తాను, వేరొకరు కాదు. చాలా ఇష్టంగా మోస్తా కష్టాల్ని. కాబట్టి దయచేసి నా రక్తం పంచుకొని పుట్టిన అన్నదమ్ములకి, అన్నదమ్ముల పిల్లలు, నా బిడ్డలకి, నా కూతుర్లకి, నా అప్పుచెల్లెలకి, నా అప్పుచెల్లెల పిల్లలకి, ముఖ్యంగా నా దగ్గర సంబంధానికి రెండు చేతులు జోడించి నేను కోరుకుంటున్నది, నా దారిన నన్ను బతకనివ్వండి, నన్ను ఆదరించండి, నా వీడియోలు చూడండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. అలా చెయ్యను అంటే అది మీ ఇష్టం, చేస్తారని నేను నమ్ముతున్నాను. సో రేపు సంవత్సరం వచ్చే 2025 నాటికి ఒక మంచి సినిమాలో ఒక మంచి క్యారెక్టర్, మంత్రగాడి క్యారెక్టర్ నేను కనిపిస్తాను థియేటర్లో. అప్పుడు అందరూ చూసి ఆనందించండి, నా ఎదుగుదలని అప్పుడు హర్షించండి. అంతవరకు నన్ను మీరు ఏమనుకున్నా పర్లే, పనికి మాలినోడు అనుకున్నా పర్వాలే, మంచి పవర్ఫుల్ క్యాండిడేట్ మా తమ్ముడు అనుకున్నా మా అన్న పర్వాలే, లేదు పక్కన ఏదో చెప్తారు నర్సులాగా తీసేసినా కూడా పర్వాలే. అందరికీ ఉంటానండి. బాయ్, వన్స్ అగైన్ నమస్కారం. మళ్ళా కలుసుకుంటాం ఇంకొక వీడియోలో.